జై శ్రీరామ్. మీరు పరకాయ ప్రవేశం అన్నారు. ఈ పరకాయ ప్రవేశం అనేది మనిషికి ఉన్న బలహీనత లేకపోతే బలమా? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని అడిగారు ఆయన. పరకాయ ప్రవేశం అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు. ఒకవైపు చెడుని నరుకుతుంది, మరొక వైపు మంచిని కాపాడుతుంది, దానికి ఏమీ ఇబ్బంది కలగకుండా. ఈ పరకాయ ప్రవేశము సహజంగా అమాయకులు, అజ్ఞానులు ఇలా కొన్ని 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 విషయాలలో వాళ్ళు ఇతరుల మనసులో ఏముందో తెలుసుకోవడానికి ముందే ఊహించుకుంటూ ఉంటారు. ఇమాజినేషన్ అంటే మీ వాళ్ళు ఎలాంటి వాళ్ళని వీళ్ళు ఊహించుకుంటారు, వాళ్ళంటి వాళ్ళు అయి ఉండొచ్చు, అయి కొంత పై ఉండొచ్చు కూడా, కానీ వాస్తవం కాదు. అయితే పరకాయ ప్రవేశం అనేది మనం పతాంజలి యోగ సూత్రాల్లో ఆయన ధ్యానం అనేక పద్ధతులు చెప్పారు. శ్రీ స్వామి వివేకానందుల వారు చాలా స్పష్టంగా చెప్తారు. ధ్యానము సవితర్కము నిర్వితర్కము, సవికల్పము నిర్వికల్పము, విచార ఆనంద అస్మిత సంప్రజ్ఞాత సమాధి. ఇలా ఈ సమాధులు అన్నీ లేపి ఆయన మొదట ధ్యానం ప్రారంభించే ముందు ఏం చెప్తాడు? ఈ పరకాయ ప్రవేశమే చెప్తాడు. ఆయన ఏం చెప్తాడు? నీ ధ్యానానికి కావలసినటువంటి ధ్యేయ వస్తువుని ఎంచుకో, లక్షణం నుంచి లక్ష్యం తీసుకో, అప్పుడు దాన్ని నీవు పరకాయ ప్రవేశం చేయి అంటాడు శ్రీ స్వామి వివేకానంద. అంటే అర్థమేమి? నేను గొప్పవాడిగా ఊహించుకోవాలంటే సింహం హృదయం మీద, సింహం హృదయంలోకి వెళ్ళు. ఆ హృదయం అంటే సింహం పౌరుషం, ధైర్య సాహసాలు ఎట్లా ఉన్నాయో దానిని ధారణ చేయి. ఉన్నతమైనటువంటి దేవతలు ఉన్నారు. ధ్రువుడు ధృవతారగా వెలుస్తున్నాడు, ఆయన మీద ధారణ చేయి. అదేవిధంగా గొప్ప గొప్ప మహాత్ములు పుట్టారు, జన్మించారు భారతదేశంలో. అటువంటి మునులు, ఋషులు, యోగుల మీద ధ్యానం చేయి. నీకు ఎలాంటి ధ్యానం కావాలంటే ఆ ధ్యానంలో నీ పరకాయ ప్రవేశించేయి. మొట్టమొదట మనకు కావాల్సింది ఏమి? శివుడు బతకరు కనుక ప్రాణవాయువుని మీద ధ్యానం చేయి. ప్రాణవాయువుని నీవు అందులో దూరి ఆ ప్రాణవాయు స్వరూపాన్ని, స్వభావాన్ని గ్రహించి ధ్యానం చేయి. లేదు, అది నీకు వీలు కాలేదు, దివ్య జ్యోతి, ప్రకాశవంతమైన జ్యోతి పరమాత్ముడు సూర్యనారాయణుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. చల్లని చంద్రుడి మీద ధారణ, చంద్రుడిలోకి వెళ్ళి ఆ ధ్యానం ఎలా ఉంటుందో తెలుసుకో. చంద్రుని లోపల వర్ణించుకో, ఊహించుకో.
సూర్యుడు ఉన్నాడు, సూర్య ప్రతాపం, సూర్యుడి వేడిని ఆలోచించొద్దు. మంచి చెడు రెండు ఉంటాయి. మనం మంచిని తీసుకోవాలి, చెడుని తీసుకోకూడదు. చెడుని తీసుకున్న వాళ్ళు చెడు చెడుగా ఆ చెడ్డ మాటల గురించి మాట్లాడతారు, దాన్ని చెడు స్వభావంతోనే చూస్తారు. వ్యతిరేక ధోరణి, నెగిటివ్ సెన్స్. ఈ నెగిటివ్ యాటిట్యూడ్ అనేది అది ఇతరుల్ని గాయపరుస్తుంది, బాధపెడుతుంది. పాజిటివ్ యాటిట్యూడ్ అనేది విషయంలో ఏముంది, మానవులు సంతోషం ఉందా, దుఃఖం ఉందా? ఒక విషయం పతాంజలి మహర్షి గారు చెప్తున్న సూత్రం అంటే దాన్ని దుఃఖం కలిగించడానికా, సుఖం కలిగించడానికా? ఏది చేస్తే దుఃఖము, ఏది చేస్తే సుఖం అని చెప్పారు ఆయన, రెండు చెప్పారు. మరి మనం ఏది తీసుకోవాలి? మనం ప్రశాంతంగా ఉండాలి, మనం ఆనందంగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, అది తీసుకోవాలి. అది తీసుకోకుండా నేను ఎదుటి వారిలో ఉండే దోషాలను తీసుకుంటాను, ఎదుటి వారిలో ఉండేటువంటి పనికిరాని విషయాలు నేను గ్రహిస్తూ ఉంటాను, దాన్ని లెక్క పెడతాను, దాన్నే నేను గమనిస్తూ ఉంటాను. నీ కర్మ. ఎందుకు? నీకు భగవంతుడు ఆ విధంగా రాశాడు. ఎవరేం చేస్తారు దానికి? నిన్ను నువ్వు ఉద్ధరించుకో స్వామి అంటే నన్ను నేను ఎందుకు ఉద్ధరిస్తాను? నా ఉద్ధరణ నాకు అవసరం లే. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళని దుయ్యబట్టడమే నా పని అని కొంతమంది ఉంటారు. వాళ్ళు కూడా ఎలా ఉంటారు సహజంగా, ఇదిగో తోక అంటే పెద్ద పులి వచ్చేసింది అంటారు, అది పిల్లి తోక అయి ఉంటుంది. పులి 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 పులి. పాప చుట్టుపక్కల ప్రజలు కూడా ఏమనుకుంటారు, ఓ నిజంగా పులి వస్తుందేమో అని వాళ్ళు భయపడి పారిపోతూ ఉంటారు. ఇలా జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి రెండు వైపులా ఉంది నాయన. పరకాయ ప్రవేశం అనేది మనకు ధ్యానానికి మొదటి మెట్టు. హృదయంలోకి వెళ్ళాలి. ఆ హృదయంలోకి వెళ్ళి ఆ హృదయంలో ఉండే ఆలోచనలు, భావాలు, సంస్కారాలు ఇవన్నీ మళ్ళీ తీసుకోవాలి. ఎవరు గొప్పవారి యోగి. అదే చెడు వారికి, చెడ్డవారి దగ్గరికి మనం మన పరకాయ ప్రవేశం పోకూడదు. అది ఎవరు చేస్తారు ఆ పని? అమాయకులు, అజ్ఞానులు చేస్తారు. కనుక ఈ పరకాయ ప్రవేశం అనేది మరి ఒక మాట మనం అనుకున్నా దీని యొక్క చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. కంసుడు ఎందుకు అలా మారాడు అంటే, కంసుడు అంతకుముందు ఆ సంస్కారం వానికి ఉంది, ఆ సంస్కారం అలాగే వచ్చింది. అదేవిధంగా చెడ్డవారు ఎందుకు చెడ్డవారు అవుతున్నారు అంటే పూర్వజన్మ సంస్కారాల వల్ల వాళ్ళు చెడ్డవారు అవుతారు. మంచి వాళ్ళు ఎందుకు మంచి వాళ్ళుగా ఉన్నారంటే పూర్వజన్మ సంస్కారాలు వాళ్ళకి మంచిది ఇస్తారు. నవ్వుతూ ఆనందం జీవించమంటే నువ్వు దుఃఖిస్తూ బాధపడుతూ ఇది ప్రతిరోజు నిత్యం ద్వేషిస్తూ ఏం ప్రయోజనం? ద్వేషం, ఆవేశం, అసహనం ఇవన్నీ నీకు దుఃఖాన్ని ఇస్తాయి తప్పితే సంతోషాన్ని ఇవ్వవు. నీవు ప్రశాంతంగా జీవించే మార్గాన్ని ఎంచుకో. ఈ మార్గాన్ని ఎంచుకోకపోయినావు నీవు జీవితాంతం ఇదేలాగా బతుకుతావు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకల వరకు పోదు అనే సామెత.
అని అనగానే వెంటనే శ్రావణభూతి, పుట్టుకతో ఏంది గురువు గారు, పుడకలతో పోయేది ఏంది గురువుగారు? నాయన, ఓ గ్రామంలో ఒక సూర్యుడు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ సూర్యుడు ఎప్పుడు కూడా నేను సూర్యుడిని సూర్యుడిలాగా ప్రకాశిస్తాను అని చెప్పుకుంటాడు. సూర్యుడి పేరు పెట్టినంత మాత్రం సూర్యుడు అవుతాడా? కాడు కదా. కానీ వాడు అలా చెప్పుకుంటాడు అందరికీ, నేను సూర్యుడిని, నా శక్తి అంతా నా నుంచి వేడి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అనేసి. ఏమొస్తుంది? ఏమీ రాదు. ఈ అజ్ఞానం వస్తుంది, అజ్ఞానంలోనే బతుకుతూ ఉంటాడు. సూర్యుడు ఎక్కడ? ఆయన మన మనిషి, ఆయన దయ వలన, ఆయన యొక్క అనుగ్రహం వలన మనం ఇక్కడ జీవిస్తున్నాము. అలాంటిది వదిలేసి నేను నా పేరు సూర్యుడు అని పెట్టారు కాబట్టి నేను సూర్యుడిలా ప్రకాశిస్తాను అంటే నువ్వు సూర్యుడు ఎక్కడ ప్రకాశిస్తావు? ఏ ప్రకాశం నీలో ఉండదు, ఉండే జ్ఞానం కాస్త పోతుంది. ఇలా అనేక మంది బాధపడుతూ ఉంటారు నాయన. కనుక మనం ఆలోచించినప్పుడు, మాట్లాడేటప్పుడు మంచి చెప్పాలి, మంచినే మాట్లాడాలి. చెడు మాటలు మన నోట రాకూడదు. జ్ఞానులు అనేవాళ్ళు చెడు మాటలు ఎప్పుడు రానిరు. ఎవరిని నువ్వు చెడిపో, నువ్వు పనికిరావు అంటారు వాళ్ళు. మానవుడు అన్నాక నువ్వు తప్పక పనికొస్తావు, భగవంతుడు నీకు ఏదో ఉన్నతమైన కార్యక్రమం అప్పచెప్పి ఉన్నాడు, దాన్ని ఆలోచించు. నీకు ఇచ్చినటువంటి కర్మ ఏదైతే ఉందో అని ఆలోచించు, దాన్ని పరిపూర్ణం చెయ్యి. ఆ పరిపూర్ణమైన కర్మ నిన్ను భగవంతుని సన్నిధికి చేరుస్తుంది అని చెప్పాడు సత్యనేశ్వరుడు. ఇలా మన యోగ సాధనలో ధ్యానం అనేది పరకాయ ప్రవేశం చేయలేకపోతే ధ్యానం రాదు. ప్రకృతిని ఆనందించు అంటాడు. లోయలు చూడు, ఆ లోయల అందాన్ని లోపల తీసుకో, ఆ ఆనందాన్ని పరకాయ ప్రవేశించి, జలపాతాల పరకాయ ప్రవేశించి, జలపాతం ఎలా పడుతుంది, ఎలా ధారగా ఉంది, ఎంత శబ్దం వస్తుంది, ఎంత ఆనందం ఉంది, అక్కడ ఎంత జలకాలాడేవాళ్ళు ఎంత ఆనందంగా ఎగురుతున్నారు, గంతులేస్తున్నారు, పన్నీటి జలకాలు, ఇలా అనేక జలకాలు ఉంటాయి. ఏదైనా కానీ మనం చెప్పే మాటలు ఉపయోగకరంగా ఉండాలి, కానీ నిరుపయోగమైనటువంటి మాటలు ఉండకూడదు. 10 మందికి మంచి కలగాలి, చెడు ఏదో చెప్పాలి. అంటే మంచి మంచి తెలియాలి అని అంటే చెడు గురించి చెప్తేనే కదా మంచి తెలుస్తుంది. నోటి మంచి చెప్తానంటే నేను గొప్పవాడిని, వాసురుణ్ణి, వీరుణ్ణి, చంద్రుడిని, ఇంద్రుడిని అనుకుంటూ ఉంటే మరి కాందేవురు అందరూ అలాగ అయిపోతారా? కానీ ఒక రావణాసురుడు ఉన్నాడు కాబట్టి శ్రీరామచంద్రుడు అవతారం ధరించాల్సి వచ్చింది. అంటే చెడు ఉన్నప్పుడు ఒక మంచి అవతరిస్తుంది, ఆ చెడుని నాశనం చేస్తుంది. ఇదేనాయన. కనుక ఈ పరకాయ ప్రవేశం అనేది మనం ఏదో చిన్న చిన్న మాటలతో ఊహించుకుంటాము, అలా కాదు. పరకాయ ప్రవేశం అనేది ఎవరిలో చెయ్యాలి, ఎవరిలో చేయకూడదు. కథలు రాస్తారు, అద్భుతంగా రాస్తారు వాళ్ళు. కొన్ని క్యారెక్టర్లను అంటే పాత్రలను అద్భుతంగా సృష్టిస్తారు. ఆ పాత్రలకు అందం చేకూరుస్తారు, ఆనందం చేకూరుస్తారు. ఇంకొన్ని పాత్రలు ఉంటాయి, వ్యతిరేక పాత్రలు. ఆ పాత్రలో వాళ్ళు ఆ పాత్రలకు దూరి ఆ పాత్రలు ఎలా నశించాలి, ఎవరిని ఎట్లా ఎలా హింసించాలి, ఎవరిని పీడించాలి, ఎవరిని ద్వేషించాలి, ఎవరిని కోపం, తాపాలు, ఆవేశాలు, ఆగ్రహాలు చూపాలి. ఇలా భగవంతుడు కథ ఇది. భగవంతుడు ఆడిస్తున్న బొమ్మలం మనం. ఆయన మనల్ని ఏ విధంగా ఆడిస్తున్నాడో అలా ఆడుతున్నాం. మనం మంచి గురించి ఆలోచించాలి. ఎవరి ఉద్ధరోదాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మయోహో బంధువు ఆత్మయో పురాత్మనః. కనుక నీవు నిన్ను నువ్వు ఉద్ధరించుకో. పరమాత్ముడు చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. అంతేకాని ఎవరో వచ్చి ఉద్ధరిస్తావు అనుకోవద్దు. నిన్ను ఉద్ధరించుకోవాలంటే ఏం చేయాలి? నీ ఆలోచనలు ఉద్ధరించబడం వైపే ఉండాలి. అధోగతి చెందేటువంటి ఆలోచనలకు పోకూడదు. ఎవరేం చేస్తున్నారు, ఎవరు దుర్మార్గం పని చేస్తున్నారు, ఎవరు చెడ్డ మాటలు చెప్తున్నారు, ఎవరు ఎలా పోతున్నారు అని అధిక మంది శాతం ఇలా ఇతరులు గమనిస్తూనే ఉంటారు, కానీ తమను తాము గమనించుకోరు. ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు మన వైపు చూపెడుతున్నాయని తెలుసుకోకపోతే అది అజ్ఞానం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాలు. ఓం శాంతి శాంతి శాంతి. 3 సార్లు శాంతి. ఇది మనకందరికీ తెలుసు. మానవుడు తీవ్ర దుఃఖాలతో బాధపడుతుంటాడు. మానవ జన్మే ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆ దైవిక దుఃఖాలు. నమో నారాయణ.